హలో, ఈరోజు మాస్టర్ హెల్త్ చెకప్లో మీరు తప్పక చేయించుకోవాల్సిన ఐదు ముఖ్యమైన బ్లడ్ టెస్ట్లు ఏంటో తెలుసుకుందాం. ఫస్ట్ వన్ హెచ్ఎస్సిఆర్పి అంటే high sensitivity C reactive protein. ఇది శరీరంలో ఇన్ఫ్లమేషన్ ఎక్కడ ఉంది అని టెస్ట్ చేస్తుంది. గుండె జబ్బుల రిస్క్ని ముందే తెలుసుకోవడానికి ఇది మంచి blood test. Second one fasting insulin. ఇది మన బ్లడ్ షుగర్ కంట్రోల్ ఎలా ఉందో, డయాబెటీస్ రిస్క్ ఉందా అని చెప్తుంది. ఇన్సులిన్ రెసిస్టెన్స్ని ముందే పసికట్టడానికి ఇది ఒక best blood test. Third one homocysteine. ఈ టెస్ట్ గుండె ఆరోగ్యానికి, విటమిన్ బి ట్వెల్వ్, ఫోలెట్ లెవెల్స్కి సంబంధించిన సమస్యలను గుర్తిస్తుంది. హై లెవెల్స్ ఉన్నాయి అంటే ఇది స్ట్రోక్ రిస్క్ ఎక్కువగా ఉండవచ్చు. ఫోర్త్ వన్ ఎపోలైపోప్రోటీన్. కొలెస్ట్రాల్ లెవెల్స్ని డీప్గా చెక్ చేసి గుండె జబ్బుల రిస్క్ని అంచనా వేస్తుంది. ఎల్డిఎల్, హెచ్డిఎల్ కంటే ఇది మరింత ఖచ్చితమైన రిజల్ట్స్ అని మనం చెప్పుకోవచ్చు. Fifth one omega three index. మన శరీరంలో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎంత ఉన్నాయో ఈ టెస్ట్ ద్వారా మనకు తెలుస్తుంది. ఇది గుండె, మెదడు ఆరోగ్యం ఎలా ఉంది అని మనకి ఇస్తుంది. తక్కువగా ఉంటే డైట్ ఖచ్చితంగా మార్చాల్సిందే. ఈ టెస్ట్లు మన ఆరోగ్యాన్ని ముందుగా అర్థం చేసుకోవడానికి ఎంతో ఉపయోగపడతాయి. సో హ్యాపీగా ఉండండి, హెల్తీగా ఉండండి, ఫాలో చేయండి మరిన్ని టిప్స్ కోసం.